సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ధరణి హాస్పిటల్ రెండవ వార్షికోత్సవ సంబరాలు ఘనంగా జరిగాయి. తమ ధరణి హాస్పిటల్ను రెండు సంవత్సరాలుగా ఆదరిస్తున్న సంగారెడ్డి పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపిన హాస్పిటల్ యాజమాన్యం రెండు సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నామని, రాబోయే కాలంలో కూడా తమ వంతుగా పూర్తి స్థాయిలో సేవలు అందిస్తామని ధరణి హాస్పిటల్ యాజమాన్యం తెలిపారు. ఈ సందర్భంగా ధరణి హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్లు సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి రెండో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
ఆసుపత్రి రెండవ వార్షికోత్సవం జరుపుతున్నందుకు ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాము. దీనికి సహకరించిన సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు చుట్టుప్రక్కల ప్రాంతాల ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు వ్యక్తపరుస్తున్నాము. ప్రత్యేకంగా మా వైద్య బృందానికి మరియు ఆసుపత్రి సిబ్బందికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ మా ధరణి ఆసుపత్రి ఇంతకు పైపైగా మెరుగ్గా వైద్య సేవలను కొనసాగిస్తుందని తెలియపరుస్తున్నాము. మా ధరణి ఆసుపత్రి తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
మేము ధరణి హాస్పిటల్ యాజమాన్యము ఈ- ఈరోజు రెండవ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ రెండవ వార్షికోత్సవం సందర్భంగా సంగారెడ్డి జ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఆ, ఇక్కడ మేము మెరుగైన వైద్య సేవలు ఇంకా అందించాలని, జన్ ప్రజలకి మంచిగా సౌకర్యాన్ని కలిగించాలని, ఇంకా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నాము. ఆ, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.